మన ఇండియన్ హిస్టరీ గురించి తెలుసుకోవడం మనకి ఎంతో అవసరం. నేను ఈరోజు చెప్పబోయేది ఒక గొప్ప మహారాజు గురించి. అతనెవరో కాదు, ఛత్రపతి సంభాజీ మహారాజ్. మార్చ్ 12, 1689 సంవత్సరంలో ఏం జరిగింది? అది 1689 సంవత్సరంలో 200 మరాఠీలు, 25,000 మొఘల్స్ మధ్య ఎటువంటి భయం లేకుండా ఛత్రపతి సంభాజీ మహారాజ్ ఉన్నారు. The idea of Swaraj అనేది ఛత్రపతి శివాజీ మహారాజ్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే దేశం ఇండిపెండెంట్గా ఉండాలి అని థాట్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి. మరాఠీ ఎంపైర్ ఫౌండేషన్ మొత్తం అంతా సెల్ఫ్ రెస్పెక్ట్ మీద బిల్డ్ అయ్యి ఉంది. 10,000 మంది ఉన్నా సరే యుద్ధంలో ముందుకు దూసుకుని వెళ్తాడు శంభూరాయ్. ఇప్పుడు అహోం కింగ్డమ్ నార్త్ ఈస్ట్ ఇండియాని కాపాడుకున్నారు. చోళా డైనాసిటీ సౌత్ ఈస్ట్ ఏషియా మొత్తానికి, ఇండియాకి అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసింది. మరాఠీ ఎంపైర్స్ ఏమో ముక్కలైపోతున్న ఇండియాని మనమందరం ఒక్కటే అని ఒక బిగ్గెస్ట్ ఎంపైర్గా ఉండేవారు. 1759లో ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కొంత భాగం ఎలా ఉన్నా సరే ఫైట్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. చావా మూవీలో తర్వాత ఏం జరిగిందో తెలుసు, కానీ ముందు ఏం జరిగిందో తెలియాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. 1681 నుంచి 1689 మధ్యలోనే 120 వార్ ఫైట్స్ చేశారు శంభూరాయ్ గారు. అతనికి 20,000 మంది కన్నా ఎక్కువ సైన్యం కూడా లేదు. బ్రిటిష్, పోర్చుగీస్ అండ్ డచ్తో పాటు 8 లక్షల మంది సోల్జర్స్ ఉన్న మొఘల్స్ని ఒక్క యుద్ధం కూడా గెలవనివ్వలేదంటే మీరు నమ్ముతారా? అప్పుడు ఔరంగజేబ్ మొఘల్ ఎంపైర్, పంజాబ్, రాజస్థాన్ అవి ఏమీ వద్దు అనుకుని డెక్కన్కి వచ్చేశాడు. అంత డైనాసిటీని పెట్టుకుని ట్రై చేస్తే మెరిట్తో కాకుండా వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహం చేశాడు. గనోజీ సిక్రే శంభూరాయ్ భార్య వాళ్ళ తమ్ముడు. ఆయన అప్పుడు సంగమేశ్వర్లో ఉన్నారు. శంభూరాయ్ ప్రజలతో మాట్లాడడానికి వెళ్తుంటే ఎవరూ లేరు కదా అని 200 సోల్జర్స్ని మాత్రమే వెంట తీసుకుని వెళ్తున్నారు. ఆ టైంలో ఏ ఫారెస్ట్ల నుంచి వెళ్తున్నారో వాళ్ళ బామర్ది అయిన గనోజీ సిక్రే ఔరంగజేబ్కి చెప్పేశాడు. 25,000 సోల్జర్స్తో రౌండప్ చేశారు శంభూరాయ్ని. ఆయన ఒక పొలిటికల్ ప్రిజనర్. అయితే ఒక డెకరం ఉండేది, ఇలాంటి కింగ్స్ని లాక్ చేస్తే ఒక డిగ్నిఫైడ్ మేనర్తో వాళ్ళని బంధించాలి. కానీ అలాంటివి ఔరంగజేబ్ చేయకుండా మూడు కండిషన్స్ పెట్టాడు. ఫస్ట్ పాయింట్, మొత్తం భారతదేశానికి బాద్షా ఔరంగజేబ్ అని. సెకండ్ పాయింట్, మరాఠీ ఎంపైర్లో ఉండే ట్రెజర్ మొత్తం కూడగట్టి మొఘలాయిలకి ఇచ్చేయాలని. థర్డ్ పాయింట్, స్వధర్మాన్ని పక్కన పెట్టి తనది హైందవ ధర్మం కాదని చెప్పి ఇస్లాంలోకి కన్వర్ట్ అవ్వాలి. మెయిన్గా థర్డ్ కండిషన్కి నో అని చెప్పాడు శంభూరాయ్. ఇప్పుడు మనకి ఒక డౌట్ వస్తుంది కదా, ఆయన కింగ్ కదా, లొంగకపోతే చంపేస్తారు కదా అని.
దీనికి ఆన్సర్ కావాలి అంటే 15 ఇయర్స్ బ్యాక్కి వెళ్ళాలి. అది ఇయర్ 1672. అది రామ్నగర్ కిల్లా దగ్గర అప్పటి రాజైన సోహం షా దగ్గరికి వెళ్ళి, బయట స్వరాజ్య సోల్జర్స్ ఉన్నారు, మన కిల్లాని ఆక్రమించేద్దామని చూస్తున్నారు అంటే సోహం షాకి అర్థం కాలేదు. అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కింద మరాఠీలు ఉండేవాళ్ళు స్వరాజ్ మూమెంట్ అని చెప్పి. బట్ ఆయన మొఘల్స్తో బిజీగా ఉన్నారు కదా, ఆ వార్ ఇంకెక్కడో జరుగుతుంది కదా, మరి ఈ కిల్లా బయట ఎవరున్నారు అంటే దానికి ఆన్సర్ శంభూరాయ్. శంభూరాయ్కి 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఔరంగజేబ్ ఆగ్రాకి పిలిపించుకుని ఒక డిప్లొమాటిక్ మీటింగ్ అని పిలిచి వీళ్ళని ఆగ్రాలో లాక్ చేసేశారు. Father and son Chhatrapati Shivaji Maharaj and Shambhurai. Jail సెల్లో నుంచి తన ఫాదర్ని చూస్తున్నాడు. ప్రాణం పోతే పోయింది, ఆత్మాభిమానం ఇంపార్టెంట్ అనే ఒక రాజుని చూశాడు శంభూరాయ్. ఆ స్పిరిట్ ఎక్కడికి వెళ్తుంది? ఆగ్రా నుంచి వాళ్ళు ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోయారు. బట్ మొఘల్స్కి వాళ్ళ ఫాదర్ ఎలా నిలబడ్డాడో చూసి భయం లేకుండా పెరిగిన గుండెది. రామ్ నగర్ కిల్లా బయట ఫైట్ అవుతుంది. యుద్ధంలో శంభూరాయ్ గెలిచారు. రామ్నగర్ కిల్లాని ఆక్యుపై చేశారు శంభూరాయ్. శివాజీ మహారాజ్ రెండో వైఫ్ సోరాబాయ్ ఆవిడ బిడ్డ రాజారాముని ఛత్రపతి చెయ్యాలి అనుకుంది. శివారాయ్ చనిపోయినాక 1680 21 ఏప్రిల్లో కింగ్ని చేసి సింహాసనం ఎక్కించారు. కానీ శంభు యుద్ధం చేసేటప్పుడు అతనిలో శివాజీ రాయ్ కనిపించాడు. అప్పుడు హందీరావ్ మోహి తానే రాజారాముని కుర్చీలో నుంచి దింపి శంభురాయ్ని పట్టాభిషేకం చేశారు. Golden period of Marathis 20 July. Shambhurai సంగమేశ్వరంలో ఉండగా ఫిబ్రవరిలో ఒక రోజు వచ్చింది. 1689లో స్వయానా తన బామ్మర్ది వెన్నుపోటు పొడిచాడు. అక్కడ బంధిస్తారు. ఔరంగజేబ్ చాలా సంతోషించాడు. ఔరంగజేబ్ వేసిన మూడు కండిషన్స్కి శంభురాయ్ నుంచి వచ్చిన ఆన్సర్ నో. 40 రోజులు టార్చర్ చేశారు. రోజు మార్నింగే వస్తారు, ఆ త్రీ కండిషన్స్ చెప్తారు, కానీ ఆయన మాత్రం నో చెప్తాడు. బాడీ కుమిలిపోయేలా, వీక్ అయ్యేలా కొడతారు. క్రౌన్స్తో డ్రెస్ వేసి ఊరంతా తిప్పేవారు. ప్రజలకు ఆజ్ఞాపించేవారు అతన్ని కొట్టమని. షార్ప్గా ఐరన్ రాడ్స్ని కాల్చి రెండు కనుగుడ్లలో పెడతారు. పదే పదే ఆ త్రీ కండిషన్ని గుర్తు చేస్తూ రాజుగా ఒప్పుకోమనేవారు. అతని బాడీ మీద యూరినేట్ చేసేవారు. అతను లొంగుతాడేమో అని రకరకాల ఇన్స్ట్రుమెంట్స్తో స్కిన్ని లాగారు. కొరడా దెబ్బలు కొట్టారు. కానీ అతని ఆన్సర్ మాత్రం నో. చివరికి అతని నాలుక కూడా పీకేస్తారు. అయినా కూడా అతను తన మతానికి ఎంతో విలువ ఇచ్చి దాన్ని గౌరవించాడు. ప్రాణం విడిచే వరకు మాట మార్చలేదు. తండ్రి నేర్పిన ధర్మం ఎక్కడికి పోతుందిలే. 12 మార్చిన ప్రాణం విడిచారు. ఇది అంతా విన్నారు కదా, ఈ యుద్ధంలో ఎవరు గెలిచినట్టు అని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ నాలెడ్జ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.